భవిష్యత్తులో ఏం జరగబోతున్నాయి, క్లైమాక్స్ ఏంటి, ఫినిషింగ్ టచ్ ఏంటి అనేది మొత్తం మనకి ముందే చెప్పేశాడు తన పరిశుద్ధ గ్రంథంలో. ప్రకటన గ్రంథం ఒక్కటే కాదు, ప్రవక్తల గ్రంథాలన్నిటా కూడా అనేక సంగతులు భవిష్యత్తును గూర్చి, ఇశ్రాయేలు భవిష్యత్తును గురించి, సంఘ భవిష్యత్తును గురించి దేవుడు మాట్లాడాడు. ఇక ఇశ్రాయేలు భవిష్యత్తును గురించి ఏమి ఢోకా లేదు. ఎవరు ఎన్ని రకాలుగా ప్రయోగాలు చేసినా, ఎన్ని రకాల తిప్పలు పడినా ఆ జాతి నాశనం అవ్వదు. దాన్ని పూర్తిగా నాశనం చేయటం ఎవరి వల్ల కాదు. అది దేవుని ప్రవచనం. చేస్తే దేవుడే వారిని డ్యామేజ్ చేయాలి తప్ప ఇక ఏ జనానికి కూడా ఆయన అవకాశం ఆయన ఇస్తే తప్ప, లేకపోతే వాళ్ళను ముట్టే సీన్ ఎవరికి లేదు. ఎందుకంటే దేవుడు ప్రారంభం నుండి వారి పక్షం వహించాడు. ఎందుకంటే అబ్రహామును బట్టి అబ్రహామును బట్టి ప్రస్తుత ఇశ్రాయేలు ఎంత పరిస్థితిని ఎదుర్కొన్నా, భవిష్యత్తులో ఇంకా ఎలాంటి వార్తలు వచ్చినా లేఖనమైతే నిరర్థకం కాదు. మనం ఎప్పుడు కూడా బయట ప్రాపంచిక పరిస్థితులతో పాటు గ్రంథములోకి చూడటం కూడా అలవాటు చేసుకోవాలి. బయట పరిస్థితులతో పాటు గ్రంథములో దేవుడేం చెప్పాడన్న విషయాలను కూడా పరిగణలో తీసుకొని ఆ విషయాలు కూడా మనం అన్వేషించాలి. వాటి విషయంలో కూడా మనం గ్రహింపు కలిగి ఉండాలి. స్తోత్రం చెప్పండి అందరూ. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఇశ్రాయేలు భవిష్యత్తు గురించి ఎవరు దిగులు పడ్డారు, మాకు ఆలోచన లేదు అని ఒకవేళ మీరు అనుకుంటారేమో. ఒకవేళ మీరున్న ఇబ్బందులను బట్టి, మీరున్న సమస్యలను బట్టి మీ బాధలే మీకు అన్ని సమస్యల కంటే పెద్దగా అనిపించవచ్చు. కానీ కొంతమంది భక్తిగల విశ్వాసులకి యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, ఇశ్రాయేలు క్షేమం కోసం ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇశ్రాయేలు భవిష్యత్తు తెలుసుకోవటం మనకు అవసరమై ఉంది. ఎందుకంటే మన భవిష్యత్తు ఇశ్రాయేలు భవిష్యత్తు మీద డిపెండ్ అయి ఉంది. అది వింత. ఇశ్రాయేల్లో జరిగే సంఘటనలకు యేసయ్య రెండవ రాకడకు లింక్ ఉంది. కాబట్టి ఇశ్రాయేల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఖచ్చితంగా మనం తెలుసుకొని ఉండాలి. అటుపక్క ఒక దృష్టి వేసి ఉండాలి. అటుపక్క ఒక దృష్టి వేసి ఉంటేనే ఇక నెక్స్ట్ ఏంటనేది మనకి అర్థమైద్ది. కాబట్టి మీరు సెల్ ఫోన్ చూడవచ్చు, టీవీలు చూడొచ్చు, చూడొద్దని నేను అన్నా మీరు ఆగరు. కాబట్టి చూసేదేదో చెత్త వాటిని చూడకుండా, పనికిమాలిన వాటిని చూడకుండా, పనికొచ్చేవి భవిష్యత్తును గూర్చి నిన్ను జాగ్రత్త చేసే విషయాలు కొన్ని ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టు. అందులో ఒకటి ఇశ్రాయేల్లో జరుగుతున్న పరిణామాలు.
వాటి మీద తప్పకుండా నువ్వు నేను ఉన్నంత వరకు ఖచ్చితంగా ఇజ్రాయేల్లో జరుగుతున్న పరిణామాల మీద మనం దృష్టి పెట్టాలి. ఇది గుర్తుపెట్టుకో, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. ఎందుకంటే ఏ దేశాన్ని గురించి నువ్వు చూసినా చూడకపోయినా ఇజ్రాయేలులో జరుగుతున్న పరిణామాలకి యేసయ్య రాకడికి లింక్ ఉంది కనుక నువ్వు ఖచ్చితంగా చూడాలి, అది తెలుసుకోవాలి. నేనైతే ఖచ్చితంగా చూస్తా, ఎప్పుడు ఒక దృష్టి అటేసే ఉంచుతా, ఏం జరుగుతుంది అక్కడేం జరుగుతుంది అనేది. వెయ్యేళ్ల నీతి పరిపాలనలో కూడా దానికి సంబంధం ఉంది. ఎందుకంటే యెరూషలేమునే కేంద్రంగా చేసుకొని యేసయ్య పరిపాలిస్తాడు వెయ్యేళ్ల నీతి పరిపాలనలో. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో కేంద్ర స్థానం ఏదో తెలుసా? యెరూషలేమే. కాబట్టి దాంతో మనకి లేఖనాల్లో చూస్తే చాలా లింకులు ఉన్నాయి కనుక దాన్ని అబ్జర్వ్ చేయటం అనేది అవసరం అని చెప్పాను. ఇక నెక్స్ట్ పాయింట్కి వస్తా. ఇది దాని గురించి ఎందుకు తెలుసుకోవాలి మనం అనే దాని గురించి వివరణ ఇచ్చాను. ఇప్పుడు దాని భవిష్యత్ ఏంటి అంటే, ఈరోజు నిత్యము యుద్ధాలతో దాడులతో సతమతమైపోతున్నటువంటి ఆ దేశము భవిష్యత్తులో భవిష్యత్తులో చాలా నిమ్మళముగా ఉండబోతుంది. ఇక ఏ యుద్ధాలు, ఏ దాడులు, ఏ ఎఫెక్ట్లు, ఏ డ్యామేజీలు లేకుండా ఇజ్రాయెల్ నంబర్ వన్గా ఉండబోతుంది. అది యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో దేవుడిచ్చిన సాక్ష్యం. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఇక అంత్యదినములలో యేసయ్య రాకడకు ముందు ఇజ్రాయేలు మీదికి రష్యా పోతుంది. ఆ రష్యాను రోషు అంటాడు గ్రంథంలో. రష్యాను ఏమంటాడు? రోషు అంటాడు. ఈ రోషు పోయింది దాని మీదికి. చుట్టుపక్కల మిత్రదేశాలను కలుపుకొని విస్తారమైన సైన్యాన్ని సమకూర్చుకొని, ఎప్పుడయా క్లైమాక్స్లో యేసయ్య రాకడకు ముందు ఈ రోషు పోతుంది దాని మీదికి. ఎందుకు పోతుంది అంటే దోపుడు సొమ్ము దోచుకోవటానికి, అక్కడ దానికి ఉండే ప్రయోజనాలు దానికి ఉన్నాయి కాబట్టి అది పోతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది జరిగిద్ది. రష్యా ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి పోతుంది. పోయేటప్పుడు సామాన్యంగా పోదు, విస్తారమైన సైన్యము, గొప్ప సైన్యం సమకూర్చుకొని ఆ చిన్న దేశం మీదకి యుద్ధానికి పోతుంది. అలా యుద్ధానికి పోయినప్పుడు దాని మీదికి నిన్ను రేపేది నేనే, అక్కడ నిన్ను నాశనం చేసేది కూడా నేనే అని దేవుడే మాట్లాడాడు. నీకు నేను అక్కడ నాశనాన్ని నిర్ణయించాను, రోషు నీ గతి ఇలా అయిద్ది అని. ఇజ్రాయేలు మీదికి రష్యా యుద్ధానికి పోయినప్పుడు రష్యా ఏ గతి పడుతుందో, అలా వెళ్ళే టైంలో ఇజ్రాయేలు ఎలా ఉంటుందో ఈ రెండు ఇక్కడ చెప్పాడు. ప్రవచనం ఏంటంటే ఇజ్రాయేల్ మీదకి రష్యా పోయే విషయాన్ని కూర్చున్న ప్రవచనం.
మరి దానికి ముందు ఇక ఏ దేశమో దాని మీద యుద్ధానికి పోదా అంటే పోదు, పోదు, పోదు. చూడు పదవ వచనం, ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చినదేమనగా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ కాలమందు నీ మనస్సులో అభిప్రాయములు పుట్టును, నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశము మీదికి పోయేదను, ప్రాకారములను అడ్డగడియలును గవునులను లేని దేశము మీదికి పోయేదను, నిమ్మళముగాను నిర్భయముగాను నివసించు వారి మీదికి పోయేదను అని నువ్వు అనుకుంటావురా అన్నాడు. ఇక్కడ ఆ దేశము ఎలాంటి కండిషన్లో ఉందో మీరు చూడొచ్చు. నంబర్ వన్, ఆ దేశమునకు ప్రాకారములు లేవు. ప్రాకారములు లేవు అంటే అర్థం ఏంటండి? ప్రాకారములు ఎప్పుడు అవసరం? శత్రు భయం ఉంటే ప్రాకారములు అవసరం. శత్రు భయం లేనప్పుడు ప్రాకారాలు ఎందుకు? నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, మెలుగుతున్న వాళ్ళు చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, చేతులు కలపండి. ఎట్లున్నావు? నీవింక నువ్వు సజీవముగా ఉన్నావా లేక మృతులలో కలిసావా? అయితే మృతులలో నుండి ఇప్పుడే లెమ్ము, మేల్కొనుము అని లేపండి. బైబిల్లో ఉందిలే ఆ మాట కూడా. నిద్రించుచున్న నీవు ఇప్పుడే మృతులలో నుండి లెమ్ము, మేల్కొనుమంటాడు. బాగా వినాలి. ముగ్గురి భవిష్యత్తు చెప్తానన్నాను. మొదటి భవిష్యత్తు మొదలు పెట్టాను, అది ఇశ్రాయేలు భవిష్యత్తు. ఎన్ని దేశాలు ఏకమై కట్టగట్టుకొని నడుంగట్టుకొని ఆయుధాలు సమకూర్చుకొని దాడులు చేసినా ఇశ్రాయేలు భవిష్యత్తుకు డోకా లేదు. ఇది లేఖనము, దేవుని వాక్య ప్రవచనం. ఆ దేశమునకు ప్రాకారాలు ఉండవట భవిష్యత్తులో, అంటే శత్రు భయం ఉండదు. ఇశ్రాయేలు శత్రువులంతా అణగారిపోతారు, దేవుడే ఆ పరిస్థితి కల్పిస్తాడు. ఎందుకంటే ఆ జనాంగము చేసినటువంటి పాపాలకు కొన్నిసార్లు శత్రువులకు అప్పగించాడు, కానీ వారి పశ్చాత్తాప్తులై దేవుని వైపు మళ్ళుకున్న ప్రతిసారి వాళ్ళని క్షమిస్తూ వాళ్ళ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తూ వచ్చాడు.